rtc varthla channel. DM మానవత్వం చాటుకున్న తీరు స్ఫూర్తిదాయకమన్న సజ్జనార్. విధి నిర్వహణలో ఉన్న జగిత్యాల డిపో మేనేజర్ మానవత్వం చాటుకున్న తీరు స్ఫూర్తిదాయకమని senior I P S T G R T C M D V C Sajjanar అభినందించారు. సంక్రాంతి ఆపరేషన్లో భాగంగా విధులు నిర్వర్తిస్తూనే జగిత్యాల బస్ స్టేషన్లో గుండెపోటు వచ్చిన ప్రయాకు ప్రయాణికురాలికి సీపీఆర్ చేసి డిఎం ప్రజలు ప్రాణాలు కాపాడటాన్ని ఆయన ఎక్స్ వేదికగా ప్రశంసి ప్రశంసించారు. మెరుగైన చికిత్స కోసం ప్రయాణికురాలిని అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్లారని, విధి నిర్వహణలో ఉన్న డిఎం మానవత్వం చాటుకున్న తీరు స్ఫూర్తిదాయకమని చెప్పారు. కర్తవ్య నిర్వహణ చేస్తూనే మానవత్వం చాటడంలో ఆర్టీసీ సిబ్బంది తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. బస్సుల్లో ప్రసవాలు, గుండెపోటు మరణాలు వంటి వారి ఘటనల్లో వారు సమయోచితంగా సహాయం ఆదర్శంగా వ్యవహరిస్తున్నారు. తాజాగా జగిత్యాల ఆర్టీసీ బస్టాండ్లో మల్లాపూర్ మండలం సిర్పూర్ గ్రామానికి చెందిన ఉర్సు మమత గోదావరిఖని గురుకుల పాఠశాలలో చదువుతున్న తన కూతురును సంక్రాంతి సెలవులకు ఇంటికి తీసుకొస్తూ జగిత్యాల బస్టాండుకు చేరుకుంది. మల్లాపూర్ బస్ కోసం వెళ్తున్న క్రమంలో ఆమె ఆకస్మికంగా గుండెపోటుతో కుప్ప కుప్పకూలింది. వెంటనే అక్కడ ఉన్న డిపో మేనేజర్ సునీత ఆమెకు సీపీఆర్ చేసి ప్రాణాపాయం నుండి కాపాడారు. అనంతరం వన్ not eight అంబులెన్స్లో జగిత్యాల ఆసుపత్రికి పంపించారు. Thanks for watching. Please share and subscribe. ఇక ఇలా ఉండగా అంతటా సంక్రాంతి సందడి నెలకొంది. సుదూర ప్రాంతాల్లో ఉన్నవారు స్వగ్రామాలకు తరలివస్తున్నారు. దీంతో గ్రామాల్లో సందడి నెలకొంది. మరోవైపు ప్రయాణికులతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. బస్సులతో పాటు రైళ్లలో కిక్కిరిసిపోతూ ప్రయాణాలు చేస్తున్నారు. ముందస్తుగా రిజర్వేషన్లు చేసు చేసుకున్న వారికి పర్వాలేదు, లేకుంటే మాత్రం ఇబ్బంది తప్పడం లేదు. ఆర్టీసీ ప్రత్యేక సర్ సర్వీసులు నడుపుతోంది. మరోవైపు దక్షిణ మధ్య సైతం ఏపీ వ్యాప్తంగా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. మరోవైపు ప్రైవేట్ బస్సు ఏజెన్సీలు సైతం భారీగా సర్వీసులు నడుపుతున్నాయి. అయినా సరే ప్రయాణికులకు చాలడం లేదు. భారీగా బస్సుల టికెట్ ధరలు పెరగడంతో ఎక్కువ మంది విమానాలను ఆశ్రయిస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి విజయవాడ విశాఖకు వెళ్లాల్సిన విమానాలను ఆశ్రయిస్తున్నారు. ఛార్జీలు నాలుగింతలు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా విమాన సంస్ విమానయాన సంస్థలు కూడా ఛార్జీలను అమాంతంగా పెంచేశాయి. ముఖ్యంగా హైదరాబాద్తో పాటు బెంగళూరు నుంచి విశాఖ వస్తున్న వారికి విమాన టికెట్ల ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. శని ఆదివారాల్లో హైదరాబాద్ నగరం నుంచి విశాఖకు విమాన కనీస ఛార్జీ పద్దెనిమిది వేల రూపాయల మాటే. బెంగళూరు నుంచి రావాలంటే పన్నెండు వేల రూపాయల వరకు చెల్లించాల్సి వస్తుంది. సాధారణ రోజుల్లో హైదరాబాద్ బెంగళూరు నుంచి విశాఖపట్నం కనీస ధర మూడు వేల నాలుగు వందలు నుంచి నాలుగు వేలు ఉండగా ఇప్పుడు ఐదింతల వరకు ధర పెరగడం విశేషం. కేవలం సంక్రాంతి దృష్ట్యా ప్రయాణికుల అవసరాన్ని ఆసరాగా తీసుకొని విమానయా విమానయాన సంస్థలు అమాంతం ధరలు పెంచేశాయి. అయినా సరే సొంత గ్రామాల సొంత గ్రామాలకు తొందరగా వెళ్ళాలి అనుకున్న వారు వేల రూపాయలు చెల్లించి విమాన టికెట్లు పొందుతున్నారు. హాట్ టికెట్ల విమాన టికెట్ హాట్ కేకుల్లా విమాన టికెట్లు. ప్రధానంగా హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చే విమాన టికెట్లు ఇట్టే బుక్ అవుతున్నాయి. ప్రైవేట్ విమాన సంస్థలు ఛార్జీలు పెంచినా ఎవరూ వెనక్కి తగ్గడం లేదు. బస్సు టికెట్ ధర ఐదు వేల రూపాయల వరకు వెళ్లడంతో ఎక్కువ మంది విమాన సర్వీసుల వైపు వస్తున్నారు. గంటల వ్యవధిలో స్వగ్రామాలకు వెళ్ళే అవకాశం ఉండడంతో ఎక్కువ మంది ప్రైవేట్ విమానాల వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే సాధారణ రోజుల్లో మామూలుగా కనిపించే ఎయిర్పోర్ట్లు సైతం సంక్రాంతికి రద్దీగా మారడం విశేషం. హై హైవేలో వాహన రద్దీ. ఇంకోవైపు హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రధాన రహదారి వేల వాహనాలతో కిటకిటలాడుతుంది. టోల్ ప్లాజాల వద్ద కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరుతున్నాయి. టోల్ ప్లాజా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేసినా వాహనాల ట్రాఫిక్ను క్రమబద్ధీకరించలేకపోతున్నారు. మరోవైపు పోలీసులకు సైతం ఇది ఇబ్బందిగా మారుతోంది. సొంత గ్రామాలకు వెళ్ళని వెళ్ళిన వారు తిరుగు ప్రయాణ సమయంలో కూడా తమకు ఇబ్బందులు తప్పవని పోలీసులు చెబుతున్నారు. Thanks for watching. Please share and subscribe.